మీకెందుకమ్మ భయం? పెట్టిన వాళ్ళు భయపడాలి కానీ మీకెందుకమ్మ భయం?
మీకెందుకు జరుగుతాం?
వీళ్ళు volunteers అమ్మ.
ఆగండమ్మా బాబా, ఆగండి.
మీరు ఎవరమ్మా? ఆ డోర్ క్లోజ్ చేయి. volunteers అమ్మా మీరు అందరూనే. ఓకే, డోర్ క్లోజ్ చేయండి, తీకండి, అది కూర్చోబెట్టండి.
కూర్చోండి కూర్చోండి అమ్మా, కూర్చోండి.
గోవింద్ గారు డోర్ వేసండి.
ఏంటమ్మా? అయ్యో బాబా,
ఆగండి అమ్మా, ఆగండి.
మీకు ఎందుకమ్మా కూర్చోండి మీరు అలాగా
కాకినాడ రూరల్లో దౌర్జన్యంగా
కూర్చోండి అలాగా. ఏం బాగా ఫోటోలు
వాలంటీర్లతో మీటింగ్.
కూర్చోండి.
దేనికి మీటింగ్ అమ్మా? దేనికి మీటింగ్? మీరు ఒకసారి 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 అమ్మ, వాలంటీర్లు మీకు మీటింగ్ ఏంటమ్మా? మీరు ఆల్రెడీ అన్నీ సబ్మిట్ చేస్తారు కదా, మీకు మీటింగ్ ఏంటి?
ఎవరమ్మా?
ఎవరు రమ్మరమ్మా మీటింగ్? ఎవరు రమ్మన్నారు?
మీ మీటింగ్ ఎవరు పెడతారో? మీకు ఎవరున్నారు ఇన్ఛార్జ్?
అందరూ అడగండి.
మన వాళ్ళు బయటకు వచ్చామంటున్నారు.
డోర్ డోర్ ఆ వెనకాల సైడ్ డోర్ వేయండి.
కాకినాడ జిల్లా కాకినాడ రూరల్ నియోజకవర్గం 2వ డివిజన్ పరిధిలో నాటకీయ పరిణామాలు చోటు చేసుకున్నాయి. వాస్తవానికి కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు దాదాపు ఈ 20 రోజుల క్రితమే volunteers నుంచి పూర్తి డేటా, అదేవిధంగా వాళ్ళ సెల్ ఫోన్లు, సిమ్ కార్డులు తీసుకోవడం జరిగింది. ఈరోజు కొంతమంది వాలంటీర్లు వాళ్ళు volunteer బర్త్డే అని చెప్పారు కూర్చున్నాం, కొంతమంది వచ్చి తాళాలు వేశారు, మాపై దౌర్జన్యం చేశారు. ఇందులో ప్రెగ్నెన్సీ కూడా ఒక అమ్మాయి ఉంది, అమ్మాయిని కూడా నెట్టి వేసే ప్రయత్నం చేసి మహిళలను చూడకుండా గెంటేశారని చెప్తున్నారు. ఏం జరిగింది ఒకసారి అడుగుదాం. ఏం జరిగిందమ్మా?
మేమందరం volunteers అండి. మేము ఈ అమ్మాయి ఇక్కడ రిసెప్షనిస్ట్ గా ఒక నెల నుంచి వర్క్ చేస్తుంది. ఈ అమ్మాయి బర్త్డే అండి రేపు. రేపు వాళ్ళు ఊరు వెళ్తున్నారు కాబట్టి అక్క ఈవేళ మా పార్టీ చేసుకుందామంది. నెక్స్ట్ ఈ అమ్మాయి ప్రెగ్నెంట్ అండి, 7వ నెల.
అంటే ఇప్పుడు అమ్మాయి volunteer గా పనిచేసి తీస్తారు కాబట్టి పార్టీ చేసుకుంటుంది.
ఈ అమ్మాయి volunteer గా ఒక నెల నుంచి మాకు volunteer వర్క్ ఏమీ లేదండి. మా డేటా అంతా కూడా ఆఫీస్ లో మేము సబ్మిట్ చేసేసాము. మేము అసలు పెన్షన్ కూడా ఇవ్వలేదు. ఫస్ట్ తారీఖు మాకు ఏ వర్క్ లేదు, ఖాళీగా ఉన్నాము. అయితే అమ్మాయి ఒక 2 గంటలు ఇక్కడ పని చేసుకుంటుందండి. ఈ అమ్మాయి రేపు బర్త్డే. ఈ అమ్మాయి రేపు బర్త్డే అయితే ఈవేళ చిన్న పార్టీ ఇస్తాను అక్క అంది. అయితే ఈ అమ్మాయి ప్రెగ్నెంట్, ఈ అమ్మాయి కూడా volunteer. ఈ అమ్మాయి రేపు అత్తవారి ఇంటికి వెళ్ళిపోతుంది కాబట్టి తిను కూడా వస్తానంది. అయితే మేము జస్ట్ 11:30 టైంకి వచ్చి కూర్చున్నామండి. ఒక కూర్చున్నామండి.
చేతులు
జస్ట్ అమ్మాయి స్వీట్స్ ఇవన్నీ ఇంకా ఫ్రూట్స్ అన్ని తెచ్చుకుని మేము ఎలా చూసుకుందాం ఇంటికి. అమ్మాయి కూడా రేపు ఊరు వెళ్ళిపోతారు.
అంటే మీ దగ్గర ఎలాంటి డాక్యుమెంట్లు లేవు
ఏమి లేవు సార్ అండి మా దగ్గర.
మా దగ్గర డాక్యుమెంట్స్ కానీ ఒక డబ్బులు కానీ ఏమీ లేవండి మా దగ్గర. మేము జస్ట్ కూర్చుని మాట్లాడుకుంటే గబగబా ఒక 20 మంది 10 మంది వచ్చేసారండి. ఆడపిల్లలని కూడా ఏంటి ఏంటండి ఏంటండి అన్నామంటే మమ్మల్ని గెంటేశారండి లోపలికి. అటు పక్కన డోర్లు వేసేసారు, ఇటు పక్కన డోర్లు వేసేసారండి. మేము ఏం చేసామండి, మేము volunteers, మేము పార్టీ చేసుకుంటాం.
అమ్మ. వాళ్ళు అటు ఇటు డోర్లు అయిన తర్వాత మీలో ఎవరైనా బయటికి వెళ్ళారా?
బయటకు
అందరూ
ఒక అబ్బాయి ప్రసాద్ అని ఒక అబ్బాయి కేక్ తీసుకురానికి డోర్ వేసేసి గడ్డ పెట్టి
అసలు అబ్బాయి ముందే బయటకు వచ్చాడు.
ఇప్పుడు అబ్బాయి ఎవరమ్మా?
మమ్మల్ని సందు ప్రసాద్ అని ఒక అబ్బాయి సందు అంతా పరిగెట్టించేసారండి మమ్మల్ని.
అబ్బాయి ఎవరమ్మా అంటే కదా ప్రసాద్ అబ్బాయి అంటే ఎవరు?
ఆ అబ్బాయి volunteer అండి. మొత్తం అందరూ volunteers పార్టీ చేసుకుందామని అందరికి ఫోన్ చేసుకుని అప్పుడే వచ్చామండి. రాగానే డోర్లు వేసేసారు సార్.
ఈ అమ్మాయి కళ్ళు తిరిగిందండి, ప్రెగ్నెంట్ అండి.
అమ్మ మీరు ప్రెగ్నెంట్, తలుపులు బంధించేసి ఊపిరాండి సెల్ఫోన్ పరిస్థితుల్లో ఎలా ఉంది వాతావరణం?
కళ్ళు తిరిగినట్టు చాలాసేపు కూర్చుని పోయినండి. అయినా సరే వాళ్ళు అలా పరిగెత్తించేస్తున్నారు,
ఇప్పుడు పోలీసులు వచ్చి మిమ్మల్ని తలుపులు తీసి బయటకు తీసుకురారండి.
బయటికి తీసారండి.
మీరు పోలీసులకి రుణపడి ఉండాలి అంతే కదా.
అవును.
ఏం జరిగిందమ్మా?
డిఎస్పీ గారికి కూడా మేము కాల్ చేసి కంప్లైంట్ ఇచ్చాం సార్.
ఇలాగే సార్ పార్టీ చేసుకోవడానికి వచ్చాను సార్. ఇలా volunteers అందరూ ఇప్పుడు కూడా మమ్మల్ని ఏదో పార్టీ తరపున చూస్తున్నారు సార్.
అంటే volunteer మీరు హ్యాండ్ ఓవర్ చేసేసారు, మీ దగ్గర ఎలాంటి డేటా లేదు.
మాకు ఎలాంటి డేటా లేదండి.
ఒక నిమిషం, మీ దగ్గర ఎలాంటి డేటా లేదు.
సిమ్స్ ఫోన్స్ కూడా డేటా ఇచ్చేసామండి.
మీరు volunteer ఒక మహిళగా బయట తిరుగుతున్నారు, దాన్ని వాళ్ళు అడ్డుకుంటున్నారు.
అవును సార్, మహిళగా బయట కూడా తిరగొద్దు అంటున్నారండి. volunteers అంటే ఒక ముద్ర వేసేసి మేము అందరూ పార్టీ తరపున ఉన్నట్టుగా మరి క్రియేట్ చేస్తున్నారండి.
ఫ్రెండ్స్ సార్, మేము ఫ్రెండ్స్.
నిజంగా ఆడపిల్లలని కూడా చూడలేదండి. మేము పార్టీ చేసుకున్నాం, ఇక్కడ స్వీట్స్ ఉన్నాయి, డ్రింక్స్ ఉన్నాయి. అమ్మాయి నిజంగా ప్రెగ్నెంట్, అమ్మాయి కూడా కళ్ళు తిరిగి పడిపోయింది.
వాళ్ళు మేము తీయమన్నా కూడా తీయలేదండి.
అమ్మాయి నిజంగా పోలీసు వారు వచ్చి
దీని మీద మీరు ఎలా స్పందిస్తారమ్మా? ఇలా తలుపులు వేయడం దాన్ని ఎలా స్పందిస్తారు?
నాకు చాలా భయం వేసింది సార్. అంతమంది ఒకేసారి వచ్చేసరికి నేను ఎప్పుడు అంతమందిని
మీరు కంప్లైంట్ ఎవరికి ఇచ్చారు?
డిఎస్పీ గారికి ఇచ్చాను సార్.
డిఎస్పీ గారికి.
తీసుకున్నారా?
ఫోన్ చేశాను సార్.
తీసుకున్నారమ్మా?
తీసుకున్నారు సార్.
తీసుకున్నారు సార్, మేము చెప్తాను సార్ అన్నారు.
వాళ్ళకి వాళ్ళే డోర్లు వేసేసి వెళ్ళిపోయారు సార్. మమ్మల్ని అందరినీ లోపలికి తోసేసారు.
మేము పారిపోము, ఇక్కడే ఉంటామండి అన్న కావాలని డోర్ వేస్తారండి.
ఏమైంది సార్ ఏమైంది అంటున్నా సరే పట్టించుకోవట్లేదండి.
మేము బయటికి వెళ్ళమంటే ఇక్కడే ఉంటామని చెప్పినా సరే మమ్మల్ని పరిగెట్టించేసి డోర్లు వేసేసి ఎంత మంది వచ్చారు.
మీరు ఏదైతే మీ ఐదుగురు మహిళలు ఉన్నారో మీ ఐదుగురు ఇక్కడే ఉన్నారు.
మేము ఇక్కడే ఉన్నామండి.
ప్రసాద్ అన్నతను మాత్రం బయటికి వెళ్ళాడు అంతే, భయపడి.
ఆ అబ్బాయి ఒకడే బయటికి వెళ్ళాడండి. కేక్ తీసుకురావడానికి వెళ్ళాడు. డోర్లు వేసేసి పరిగెట్టించేసారండి మమ్మల్ని.
ఇది పరిస్థితి. ఒక మాకు ఆరుగురు వాలంటీర్లు కూర్చొని ఒక ఆఫీసులో కూర్చొని మాట్లాడుకుంటున్నారు. పైగా ఇది ఎలాంటి రాజకీయ పార్టీ కాదు, ఒక ఫైనాన్స్ సంస్థ. అందులో volunteer ఉద్యోగం లేదు కాబట్టి కుటుంబ పోషణ కోసం ఇక్కడ పార్ట్ టైం పనిచేస్తుంది. పుట్టినరోజు వేడుకల కోసం ఇక్కడ రావడంతో వాస్తవానికి వాళ్ళు తప్పు చేసినా కూడా రాజకీయ పార్టీలు పోలీసులకు ఇన్ఫార్మ్ చేయాలి, ఎలక్షన్ కమిషన్ ఫిర్యాదు చేయాలి, రిటర్నింగ్ అధికారికి ఫిర్యాదు చేయాలి. అలా కాకుండా నేరుగా తాళాలేసి మమ్మల్ని నిర్బంధించారు. అందులో ప్రెగ్నెన్సీ లేడీ ఉంది, కళ్ళు తిరిగి పడిపోయే పరిస్థితి. డిఎస్పీ గారికి చెప్పిన తర్వాత పోలీసులు వచ్చి మమ్మల్ని బయటికి తీసి రక్షించారు. నిజంగా పోలీసుల వల్ల ఈ రోజు అమ్మాయి ప్రాణాలతో బయటపడింది, లేదంటే మాకు చాలా ప్రాణహాని కూడా ఉండేది. volunteer అయితే బయట తిరగకూడదా? volunteer డ్యూటీ చేస్తే మీ సమాజంలో మనుషులు కాదా, మమ్మల్ని సమాజం నుంచి వెలేస్తారని చెప్పి మహిళలు కన్నీళ్లు పెట్టుకున్నారు. దీనిపై ఎన్నికల సంఘం ఎలా స్పందిస్తుంది? ఎందుకంటే ఆల్రెడీ డిఎస్పీ గారు కంప్లైంట్ తీసుకున్నారు కాబట్టి ఎన్నికల సంఘం ఎలా స్పందిస్తుంది అంటే వాలంటీర్లు ఎవరిళ్ళకి వెళ్లకుండా ఎన్నికలు అయిపోయేదాకా తాళాలు వేసి కూర్చోవాలా? ఆ విధంగా ప్రతిపక్షాలు కోరుకున్నాయన్నది తేలాల్సి ఉంది. Back to studio.